తెలంగాణలో బీజేపీ కాంగ్రెస్ రెండూ ఒక్కటేనని, మోదీ సహకారంతోనే రేవంత్ సీఎం అయ్యారని మాజీ మంత్రి సూర్యాపేట బీఆర్ఎస్ ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. రేవంత్ నోటీసులు లేనిదే కొత్త డ్రామా అంటూ ఎత్తి వచ్చేశారు. దమ్ముంటే కవితను అరెస్టు చేసినట్లే రేవంత్ను కూడా అరెస్టు చేయాలని ఆయన సవాల్ విసిరారు. అప్పుడే ప్రజలు నమ్ముతారని, కేంద్రంలో మళ్లీ బీజేపీ అధికారంలోకి వస్తే రిజర్వేషన్లు ఎత్తివేయడం ఖాయమని మంత్రి జగదీష్ రెడ్డి జోస్యం చేశారు.
ఆ పాపను ముందు తీసుకోండి. Right sir. Sir.
Right side ఉన్నా.
పార్లమెంట్ ఎన్నికల్లో నల్గొండ పార్లమెంట్ నియోజకవర్గ బీఆర్ఎస్ అభ్యర్థి కంచర్ల కృష్ణారెడ్డి గారి గెలుపు కొరకు సూర్యాపేట నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లో, పట్టణంలోని అన్ని వార్డులలో కూడా ఇంటింటికి వెళ్ళి ప్రచారం నిర్వహించే కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించడం జరిగింది. ప్రజల్లో అద్భుతమైన స్పందన ఉంది. మా నాయకులు, కార్యకర్తలు వెళ్ళినప్పుడు ప్రజలు వాళ్ళే ముందుగా స్పందించి మాట్లాడడం జరుగుతుందనే విషయాన్ని అందరూ కూడా చెప్తా ఉన్నారు. అన్ని వైపుల నుంచి కూడా, అన్ని గ్రామాల్లో కావచ్చు, పట్టణాల్లో కావచ్చు, పట్టణంలో కావచ్చు, కాంగ్రెస్ పార్టీ ఈ 4 నెలల్లో చేసిన దుర్మార్గాలు, ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా మోసం చేస్తున్న వైఖరి ఎంత.